హాయ్ అండి, welcome back to Vinni చేతి వంట. ఈరోజు విన్నీ చేతి వంటలో చికెన్ లివర్ కందనగాయలతో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి దీనికోసం ముందుగా నేను ఇక్కడ చికెన్ లివర్ని అలాగే కందనగాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నా. తర్వాత దీనిలోకి అర టేబుల్ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, 1 టేబుల్ స్పూన్ ఉప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 3 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకుని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ ఈ లివర్లకి పట్టే వరకు ఈ విధంగా కలిపేసుకుని ఒక గంట పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో మీరు కావాలి అంటే కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ఇలా గంట తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని చెక్క, లవంగ, యాలకుల్ని, స్టార్ ఫ్లవర్ని కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలోకి మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ చికెన్ లివర్ని అలాగే కందనగాయలను కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇంకా ఇందులో మనం అయితే ఏం వేయవసరం లేదండి. కరెక్ట్గా ఉప్పు కారాలు అన్నీ మనం ముందే కలిపేసుకుని వేసుకున్నాం కదా. ఒకవేళ సరిపోకపోతే దగ్గరగా ఉడికినప్పుడు అప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని హైలో పెట్టి ఉడికిస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళా కదిపేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ మరి ఒకసారి మూత పెట్టుకుని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం గంట పాటు దీన్ని నానబెట్టుకున్నాం కదండి, జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రై అయితే. రసం, పప్పు, సాంబార్ అవేమీ లేకపోయినా వైట్ రైస్లోనైనా ఈ ఫ్రై ఒక్కటి వేసుకుని తింటే సరిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మరి ఒకసారి ఉడికించిన తర్వాత ఆయిల్ అయితే కొంచెం పైకి అయితే వచ్చేసింది. మరి కొద్దిగా దగ్గర పడే వరకు దీన్ని ఉడికించేసుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యే వరకు ఒక 5 నిమిషాల పాటు మరి కొద్దిసేపు వేయిస్తే ఇంకా చక్కగా అడుగు పట్టి ఈ విధంగా దగ్గరగా ఫ్రై అయిపోతే మనకి ఈ చికెన్ లివర్ కందనకాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా అడుగు పడితే ఆ టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కావాలి అంటే పప్పులోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా దీన్ని కాంబినేషన్గా తినేయచ్చు. మరి మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా విన్నీ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.